మంత్రి పొంగులేటి పర్యటిస్తున్నారు. ఖమ్మంలో టీడీపీ కార్యాలయాన్ని విజిట్ చేశారు. అసెంబ్లీ ఎన్నికల్లో సహకరించిన టీడీపీ నాయకులకు, కార్యకర్తలకు కృతజ్ఞతలు తెలిపారు. టీడీపీ నాయకులు చంద్రబాబు, లోకేష్ కు ధన్యవాదాలు తెలిపారు.
ప్రజలు ఏ మార్పు కావాలని కోరుకున్నారో అది నెరవేరింది అనేది చెప్పక తప్పదు. గడిచిన ఎన్నికల్లో ఉమ్మడి ఖమ్మం జిల్లాలోని పది నియోజకవర్గాల్లో, ఉమ్మడి ఖమ్మం జిల్లానే కాదు యావత్ తెలంగాణ రాష్ట్రంలోని పాత పది జిల్లాలలో అన్ని ప్రాంతాలలో ఎక్కడైనా కాంగ్రెస్ పార్టీ నాయకులు ఆదమర్చి నిద్రపోయారేమో కానీ తెలుగు తమ్ముళ్ళు మటుకు ఎక్కడా నిద్రపోలే. గత ప్రభుత్వాన్ని గత ప్రభుత్వం యొక్క